Separate చేసిన దాంట్లో ఇప్పుడు బాస్మతి రైస్ వేస్తున్నాం, బిర్యానీ రైస్.
హాయ్ హలో నమస్తే friends, welcome to new video. ఈ రోజు వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంక ఈ రోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే మా ఫ్యామిలీ అంతా కలిపి చిన్న గెట్ టుగెదర్ కింద ప్లాన్ చేస్తాం. ఇంట్లోనే ఇంట్లోనే కుక్ చేసుకుని సరదాగా అందరూ కలిసి కూర్చుని తిందాం అనుకుని ప్లాన్ చేసుకున్నాం. అంటే రకరకాల ఐటమ్స్, ఏ ఐటమ్స్ అయితే ఉంటున్నానో అవన్నీ మీకు చూపిస్తాను. ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ వరకు ప్లాన్ చేసాం. ఎలా వస్తుంది వీడియో అన్నది చూడాలి. అన్నీ కలిపి ఇప్పుడు మేము అరేంజ్మెంట్ చేస్తున్నాం. బయట బయట కుక్ చేయడానికి అయితే గ్యాస్ అవి పెట్టుకున్నాం. ప్రస్తుతానికి మేము అనుకున్నది అయితే మిక్స్డ్ మొగలాయి ఒకటి, నార్మల్ బిర్యానీ ఒకటి, ఫ్రై పీస్ బిర్యానీ, ఇంకా fish fry ఒకటి, నెక్స్ట్ తందూరి ఒకటి అనుకున్నాం. మేకింగ్ చేయబోతున్నాం. మెయిన్గా ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే మా డాడీ కుక్ చేస్తానన్నారు. మా డాడీ చేత కుక్ చేద్దాం, ఎలా వస్తుంది ఏంటన్నది మీకు రివ్యూ క్లియర్గా చూపిస్తాను. ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసాం. ఆయిల్ వేసుకుని
గరం ఓల్ గరం మసాలా.
పలావ్ సామాన్లు
ఇదే
శుభ్రంగా తిప్పాలి. మా డాడీ వంట.
పచ్చిమిరపకాయలు
ఏం కావాలండి?
మీకు చెప్పావా? అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొజన కొజన ఆకు
బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసాం. కావాల్సిన మిక్స్డ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాం.
చాలు.
ఫిష్, చికెను అన్నీ మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం.
కడిగి పెట్టుకున్న చికెన్ వేస్తున్నాం ఇప్పుడు. దీన్ని బాగా కలపాలి, కుక్ అయ్యేలాగా కలపాలి. ఇది
మా ఇంటి బయటే కుక్ చేస్తున్నాం. ఇక్కడ సెటప్ అది పెట్టి మా డాడీ కుక్ చేస్తున్నారు బిర్యానీ.
పసుపు, ఉప్పు.
సాల్ట్ వేస్తున్నాం, శుభ్రంగా కలుపుతాం, కలపాలి. సాల్ట్ వేసి బాగా కలిసిలా కలపాలి. గ్లాసుడి బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి.
పక్కనే పెనంలో తందూరి ఫ్రై అవుతుంది. వాసన మాత్రం గుమ్మగుమలాడిపోతుందండి. ఉడికిపోయింది. చికెన్ అంతా వేరు చేసుకుంటున్నాం. స్మెల్ మాత్రం అదిరిపోయింది.
సెపరేట్ చేసిన దాంట్లో ఇప్పుడు బాస్మతి రైస్ వేస్తున్నాం, బిర్యానీ రైస్.
రైస్ ఎంత వేస్తామో కూడా చెప్పు.
రైసు కేజీన్నర, కేజీన్నర రైస్. దా నీకేదా ఆమె తిందిగా నువ్వు, దా ఆమె తింది కానీ ఓ రో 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 నీ నువ్వు మొక్క తింది కానీ
ఇవన్నీ నీకే.
చూడండి, మా సిరో కూడా తింటుంది ఇప్పుడు శుభ్రంగానే. ఒక మొక్క,
ఇందాక బాంబు వేసి
ఇగో ఓ ముక్క తింటావా సీరో?
తీసండి పెన పెను
ఇగో నీకో ముక్క, ముక్క తింటావా?
దాని మీద
ముక్క
ఇందాక ఇందాక బాంబు దెబ్బకి ఎండిపోయింది పాపం.
అందుకే తీసండి.
అరే పొట్టి పొట్టి ఎలా చూడు. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చికెన్ దాన్ని ఫ్రై చేస్తున్నాం.
తందూరి ఫ్రై
గ్రిల్ చేయి.
గ్రిల్
దాని మీద నూనె వేస్తూ ఉండాలమ్మా, పావుతూ ఉండాలి.
నూనె నూనె కానీ నెయ్యి కానీ
సూపర్.
ఓయ్, పెద్ద బొగ్గుమంటది.
వేసే బొగ్గుమంటది. రెస్టారెంట్ ఎట్టేస్తాం డాడీ.
షర్ట్ బాగుంది.
బ్రష్ ఎక్కడిది?
తందూరి
ఈ చికెన్ ఎత్తుంటే దొంగలు పట్టుకుని చూడు ఎలా చూస్తుంది. షిరో
మా సీరో చూడండి,
దా, ఎలాగ మొక్క తిందా కింద. ఇదిగో నీకే షిరో, ఇది ఫ్రై దా,
బాబు కావాలి డాడీకి.
సీరో
చికెన్ ఫ్రై తిందా వెళ్ళరా. ఇదిగో ఇదిగో నీకే, ఇది ఫ్రై నీకే దా. దొంగ నాకు ఎట్లా చూస్తుంది. వేడి వేడిగా తందూరి రెడీ అయిపోయింది. తందూరి అయిపోయింది. ఇప్పుడు Fish fry. ఇది ఫిష్ ఫ్రైయా ఫిష్ తందూరియా?
ఫిష్ తందూరి.
ఫిష్ తందూరి.
సూపర్.
బిర్యానీ అయిపోయింది. Fish fry కూడా ఆల్మోస్ట్ డన్. ఇప్పుడు చికెన్ ఫ్రై.
చూడండి.
ఆయిల్ వీట్ అయ్యే దాల్చిన చెక్క, ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ ఫ్రై వరకు వచ్చే వరకు వేపుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీరికలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత అందులో ఇందాక ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకోవాలి.
బాలేదా?
ఒక స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసి మొత్తం కలిసే వరకు ఫ్రై చేసుకోవాలి. నార్మల్ బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు మిక్స్డ్ బిర్యానీకి సెటప్ చేస్తున్నాం. మిక్స్డ్ బిర్యానీకి రెడీ చేస్తున్నాం. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు,
పోయిందిరా.
ఓయ్, కలుపుకొస్తాయి.
తర్వాత రెండు గుడ్లు, తర్వాత రెండు గుడ్లు వేసుకున్నాను అంటే వస్తుంది కదా. కొంచెం గరం మసాలా, లైట్గా అల్లం వెల్లుల్లి పేస్టు, లైట్గా కొంచెం కారం, కొంచెం గరం మసాలా, శుభ్రంగా టాస్ చేసుకోవడం. తర్వాత ఫిష్, చికెన్ ఫ్రై, కొంచెం చికెన్ ఫ్రై, కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం టాస్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బిర్యానీ రైస్ తీసుకొని వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం అంతా కలిసేలా టాస్ చేసుకోవాలి.
First time Mughlai biryani cook చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. మా ఇంటి బయట అట్టాకులో సిట్టింగ్ చేసాం.
పన్నెండు రూపాయలు ఇచ్చానండి ఒలిచిచ్చేలాగా.
బిర్యానీ, Fish fry, raita. ఇది మిక్స్డ్ బిర్యానీ, మందే ప్రిపరేషను.
ఆడండి మన పశువుల
చికెన్ ఫ్రై, తందూరి, మొత్తం ఆల్ ఐటమ్స్ అట్టాకులో సదిరేసాం. Biryani rice, raita, fish fry, chicken fry, tandoori joint,
ఏమండి?
mixed biryani. ఇప్పుడు అన్నీ ఎలా ఉన్నాయి టేస్ట్ చూసి చెప్తా. చెప్పు ఎలా ఉందో.
Super.
First mixed biryani try చేద్దాం. ఎలా ఒక పీస్ తీసి అలా రైస్లో పెట్టుకుని బాగుంది మిక్స్డ్ బిర్యానీ. నెక్స్ట్ బిర్యానీ ఇందులో రైతా తీసుకుని ఒక పీస్ తీసుకుని అలా తింటే సూపర్.
వద్దు.
ఇదిగో ఇదిగో
మన తోటి కూడా జీరో
షిరో తందూరి కూడా బాగా కుక్ అయింది. తందూరి చాలా టేస్ట్ బాగుంది. తందూరి చాలా బాగుందండి. Fish fry,
ఎలా ఉంది?
Fish fry కూడా అదిరిపోయింది. Fish fry super. Chicken fry, chicken fry కూడా అదిరిపోయింది. హీరో ఇదిగో
జీరో ఇంకా ముక్క
అమ్ములు ఓయ్
అదే లే వెనక్కి,
మాతోటి చూద్దా జీరో జీరో గాడు
బాబా
నోట్లో నీళ్ళు ఊరిపోతుంది దీనికి.
అమ్మా లెగ్ బిస్కెట్ మొక్క తీసుకుంటున్నా.
ఇదిగో అన్ని ఐటమ్స్ కూడా అదిరిపోయినాయి. డాడీ చెప్పు, నువ్వే ఉండవు కదా, టేస్ట్ అన్నీ ఎలా ఉన్నాయి?
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, బిర్యానీ కూడా చాలా బాగుంది. ఇవి
చేతులు.
చేతులు మాత్రం రెండు సార్లు కాల్చి ఉన్నారండి.
ఫ్రై మాత్రం చాలా బాగుంది.
చేతులు మాత్రం రెండు సార్లు కాల్చి ఉన్నారు.
అంతగా చేసిన వంట చేసినప్పుడు మాత్రం ఎప్పుడు చేయలేదు, చేతులు మాత్రం కాలిని కొంత ఇబ్బందికరం అయింది. సూపర్.
అయ్య బాబాయ్. లంచ్ అయితే ఇప్పుడే కంప్లీట్ చేశాను. ఐటమ్స్ అన్నీ కూడా అదిరిపోయినాయి. Fish fry కానీ, మొత్తం చికెన్ తందూరి కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఏది కూడా కొంచెం సాల్ట్ తక్కువ అలా అన్నది ఏమీ లేదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. నేను సరదాగా మిక్స్డ్ బిర్యానీ ట్రై చేశాను, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకేంటంటే క్లిప్స్ తీస్తుంటే ఫోన్ ఓవర్ హీట్ అయిపోయి ఫోన్ కెమెరా ఆగిపోతుంది. అందుకని మిక్స్డ్ మొగలై బిర్యానీ సరిగ్గా మేకింగ్ వీడియో రాలేదు. ఇంకా వీడియో చేద్దామంటే కామెంట్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అది ప్లాన్ చేద్దాం మిక్స్డ్ మొగలై ఎలా చేయాలన్నది. ఓవరాల్గా ఫ్యామిలీ అంతా కలిసి అలా కూర్చుని లంచ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా ఫీలింగ్. ఎప్పుడూ కానీ అటువంటి అవకాశాలు రావు, సరదాగా కూర్చుని అలా కుక్ చేసుకుని అందరూ కలిసి మాట్లాడుకుని తిన్నాం. ఈ వీడియో ఎక్కడి వరకు చూసారంటే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నుంచి వెళ్ళే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఏం చేద్దాం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. Bye bye, see you.